హాయ్ అండి, welcome back to my channel. నేను మీ కల్పనానండి. ముందుగా ఇవాళ వీడియోలో అయితే నేను నిమ్మకాయతో సంవత్సరం పాటు నిలవ ఉండే పౌడర్ అయితే చూపిస్తున్నానండి. నిమ్మకాయ రసంతో అయితే పౌడర్ చేశాను. ఇది మనం ఒక్కసారి చేసి పెట్టేసుకున్నామంటే సంవత్సరం పాటు ఉంటుందండి. బయటైనా ఉంటుంది, ఫ్రిడ్జ్లో అయినా ఎక్కడైనా ఉంటుందండి. మనం అదరా బదరా వచ్చి కలుపుకొని పిండుకొని తాగకుండా ఈ పౌడర్ అనేది రెండు స్పూన్లు వేసుకొని సబ్జా గింజలు తగినంత వాటర్ వేసేసుకొని కలుపుకొని తాగేయచ్చండి. ఈ సమ్మర్కి మనకి నిమ్మకాయ రసం చాలా మంచిది కదా హెల్త్కి, అందుకనైతే నేను దీన్ని ప్రిపేర్ చేసి చూపించానండి. మీరు ఒక్కరోజు టైం తీసుకొని చేసి పెట్టేసుకున్నారంటే సంవత్సరం పాటు మనం కష్టం లేకుండా తాగేయచ్చండి. ఈ రెసిపీ అయితే మీరు ఎక్కడ మిస్ అవ్వకుండా చూడండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి.
చూడండి, ఈరోజు నేను నిమ్మకాయతో పౌడర్ అయితే చేస్తున్నానండి. సంవత్సరం అంతా మనం నిలవ పెట్టుకోవచ్చు. దానికోసం నేనైతే పలసగా ఉండే పొక్కు అయితే తీసుకున్నానండి. జ్యూస్ బాగుంటుంది అట్లయితే. నేను ఒక పది కాయలు తీసుకున్నాను. చూద్దామండి. ఇప్పుడు ఈ నిమ్మకాయల్లో జ్యూస్ రావాలంటే మీకు ఒక టిప్పు చూపిస్తానండి నేను. ఇదిగోండి, ఒక కాయ ఇట్లా కాయ కాయ తీసుకొని మనం అరిచేయి ఉంటుంది కదా, అదైతే ఇలా పెట్టేసి ఇట్లా అన్నామంటే చూడండి, ఇంత ఒక సెకండ్ అలా అన్నామంటే చూడండి ఎలా ఉందో జ్యూస్ అనేది బాగా వచ్చేస్తుందండి మొత్తం దీంట్లో. అందుకని నేను ఇలాగైతే చేసుకున్నాను. ఇప్పుడు మనం దీంట్లో వేసేసుకుందాం. ఇట్లాగే అన్నీ చేసి పెట్టేసుకున్నానండి నేను. చూడండి ఎలా ఉందో. ఇప్పుడు మనం ఇవి కట్ చేసేసుకుందాం. జ్యూస్ పైనే ఉంటుందండి, జాగ్రత్తగా అట్లా కోసేసుకోండి, తొందరగా వచ్చేస్తుంది జ్యూస్. ఇట్లా ఇలా అన్నీ కట్ చేసేసుకుంటాను నేను. కట్ చేసుకుని ఒక పక్కన పెట్టేసుకుందాం. చూసారు కదా జ్యూస్ ఎలా వచ్చేస్తుందో మనకి. అలాగన్నామంటే జ్యూస్ పైనే వచ్చేస్తుందండి. అన్నీ కట్ చేసేసి పెట్టేసుకుంటాను. చూడండి, మొత్తం ఇలాగ కట్ చేసి పెట్టేసుకున్నాను నేను. ఇప్పుడు మనం ఏం కష్టపడబడలేదండి, ఊరినే వచ్చేస్తుంది జ్యూస్. ఇదిగో ఇట్లా చూసారా ఎలా వచ్చేస్తుందో, ఈజీగా వచ్చేస్తుందండి. చూడండి, మనం అలా ప్రెస్ చేసుకోవడం వల్ల జ్యూస్ అనేది మనకి ఈజీగా వచ్చేస్తుంది. ఇది ఒక్కసారి మనం చేసి పెట్టుకున్నామంటే మనకి సంవత్సరం పాటు మనం కష్టపడబడలేదండి. ఎప్పుడు మనకి నిమ్మకాయ జ్యూస్ తాగాలనిపించినప్పుడు రెండు సబ్జా గింజలు వేసేసుకొని వాటర్ వేసేసుకొని కలిపేసుకోవడమే. దీంట్లో కూడా చక్కెర వేసేస్తాం కాబట్టి మనం ఈజీగా కలుపుకోవచ్చండి. మనం ఈ సమ్మర్కి ఒక్కసారి చేసి పెట్టేసుకుంటే మనం ఇంటికి వచ్చినప్పుడు అదరా బదరా చేసుకోకుండా ఆ పొడి వేసేసుకొని వాటర్ కలిపేసుకొని తాగేసేయవచ్చు. ఈజీ మెథడ్లో చేసి చూపించానండి. ఇలాగే మొత్తం జ్యూస్ తీసేసుకుంటాను నేను. చూడండి, మొత్తం పిండేసానండి. ఇవి మనం పిండేసాను కదా, ఇవన్నీ మనం వేస్ట్ చేయాల్సిన అవసరం ఏం లేదండి. మనం ఎండబెట్టుకున్నామంటే శుభ్రంగా మనకు ఫేస్ ప్యాక్ లాగా పనికొస్తుంది. లేదంటే ఇవి ఇతర సామాన్లు అవి ఉంటాయి కదండి, అవి మనం అది ఉంటుంది కదా, బేకింగ్ సోడా వేసి కడుక్కున్నట్టు చాలా బాగా వస్తుందండి. వాటి క్లీనింగ్ ప్రాసెస్కి అయితే చాలా బాగుంటుంది. కుళాయిలు అవన్నీ తుప్పు పట్టు ఉంటాయి కదా, అది కూడా ఆ పొడి వేసి కడిగామంటే చాలా క్లీన్గా పోతుందండి. ఇదైతే నేను ఎండబెట్టేసుకుని అది చేసుకుంటాను. ఇప్పుడు మనం వేస్ట్ ఏం చేయాల్సిన అవసరం లేదండి. ఇది మనం కొలత వేసుకుందామండి. ఇది స్టైనర్ ఉంటుంది కదా, గింజలు ఎక్కడా లేకుండా ఎంత వచ్చిందనేది జ్యూసు కొలత వేసుకుందాం.
మనం పది కాయలు తీసుకున్నాం కదండి, కప్పు వచ్చిందండి. చూడండి, మన గింజలేమి లేకుండా ఇలా స్ట్రైన్ చేసేసుకోండి. ఇప్పుడు సరిపోయింది కదా. ఇప్పుడు మనం తీసేసుకొని ఇదిగోండి ఇలాంటి రెండు ప్లేట్లు తీసుకోండి. తీసుకొని ఇదిగో దీంట్లో సగం దీంట్లో సగం పోస్తానండి నేను. ఈ నిమ్మకాయ జ్యూస్ అనేది చూసుకుందాం. అదిగోండి కొంచెం సగం దీంట్లో సగం దీంట్లో హాఫ్ హాఫ్ పోస్తున్నానండి. చూసారు కదా, దీంట్లో సగం దీంట్లో సగం పోసాను. ఇప్పుడు మనం షుగర్ వేసుకుందామండి. షుగర్ ఎంత అనేది మీకు చెప్తాను. ఏ కప్పుతో అయితే మనం తీసుకున్నామో అదే కప్పుతో సగం వేసాం కదండి నిమ్మకాయ జ్యూసు. ఇప్పుడు మనం దీంతో దీంట్లో రెండు కప్పులు చూడండి ఇలాగా చూడండి, దీంట్లో టూ కప్స్ వేసానండి ఒక ప్లేట్లో. ఇంకో ప్లేట్లో కూడా టూ కప్స్. హాఫ్ కప్పుకి నిమ్మరసానికి టూ కప్స్ షుగర్ అండి. అప్పుడే మనకి కరెక్ట్గా సరిపోతుంది. ఇదిగోండి దీంట్లో కూడా ఇలాగే వేసేసుకొని ఈ సమ్మర్కి ఇలాంటి ఒక్కసారి చేసి పెట్టేసుకొని మనం ఫ్రిడ్జ్లో అయినా బయట అయినా ఎక్కడైనా స్టోరేజ్ ఉంటుందండి. చూడండి ఇలాగా వేసేసుకొని మనం ఒక స్పూన్ అనేది తీసుకొని ఇలాగా జ్యూస్ అంతా మనకి చక్కెరకి పట్టుకునేలాగా కలుపుకోవాలండి. బాగా మిక్స్ చేసుకొని మనం ఇలాగా చూడండి ఇలాగ పలసంగా పెట్టేసుకొని ప్లేట్లు అనేది దీంట్లో కూడా కలిపేసుకున్నామండి. ఇలా కలిపేసుకొని మనం ఇలాగ ఇట్లా అనేసుకొని టూ డేస్ పడుతుందండి, మనకు తెలిసిపోతుంది. ఆరేది నేను చూపిస్తాను. మనం ఇంట్లోనే ఎండలో పెట్టకూడదండి దీన్ని, నిమ్మకాయ అనేది ఎండలో పెట్టకూడదు. మన ఫ్యాన్ కిందనే ఆరబెట్టుకొని మార్నింగ్ ఒకసారి కలిపి చూపిస్తాను, మళ్ళీ తెల్లారి కలిపి చూపిస్తాను మీకు ఎలా ఉందనేది. అప్పుడు మీకు స్ట్రక్చర్ అనేది అర్థమవుతుందండి. చూసారు కదండి, ఇదంతా నేను ఆరబెట్టేసుకుంటాను, ఆరిన తర్వాత చూపిస్తాను. చూడండి మనం ఉదయం చూపిస్తున్నాను నేను ఎలా ఉందో చూసారు కదా. ఇదిగోండి గట్టిగా అయిపోయింది చూడండి. ఇంకా మనం దీన్ని ఇప్పుడు ఇంకొకసారి కలుపుకోవాలండి. చూడండి ఇలాగా చూడండి ఇలాగా మనం ఒక స్పూన్ తీసుకొని ఇలాగ మిక్స్ చేసుకోవాలి. మనం బాగా మిక్స్ చేసుకొని మళ్ళీ దీన్ని ఇట్లాగే మళ్ళీ ఆరబెట్టుకోవాలండి. మళ్ళీ రేపు ఉదయం చూపిస్తాను. రెండు రోజులు అని చెప్పాను కదా, రేపు ఉదయం మళ్ళీ మీకు చూపిస్తాను నేను. ఇలాగ రెండిట్లో మనం ఇలా చేసుకొని బాగా కలుపుకొని, మనమే ఫ్యాన్ కింద కూడా పెట్టక్కర్లేదండి, మామూలుగానే ఆరిపోతుంది. మళ్ళీ ఇలా పెట్టేసుకొని మళ్ళీ రేపు మార్నింగ్ చూపిస్తానండి మీకు. చూడండి, మనకి రెండో రోజు ఉదయం పది గంటలప్పుడు చూపిస్తున్నానండి నేను. ఎలా ఆరిపోయిందో చూసారా? ఇలాగా మొత్తం ఆరిపోయి క్రిస్టల్ క్రిస్టల్గా మనకి కలకండ అలా వచ్చేస్తుందండి. మనకి కళ్ళుప్పు ఉంటుంది చూడు, ఆ టైప్ కూడా వస్తుంది ఇది. మొత్తం బాగా ఆరిపోయింది చూసారా? దాని కిందనే ఎండబెట్టేసానండి. ఒకవేళ మీకేమన్నా ఆరలేదు అనిపిస్తే ఇంకొక రోజు పెట్టుకోండి, ఒక హాఫ్ డే అట్లాగా అట్లాగే ఆరిపోతుంది, ఇబ్బంది ఏం లేదు. ఇగండి చూపిస్తాను చూడు, ఇది అట్లా ఆరిపోతుందండి. ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లోకి మనం వేసుకుందాం. వేసేసుకొని పొడి పట్టుకుందామండి. వీలైనంత మెత్తగా పట్టేసుకుందాం. కొంచెం కొంచెం వేసుకొని పట్టుకుని పట్టేసి చూపిస్తాను మీకు. చూడండి ఎలా మెత్తగా ఉందో చూసారా? మీకు ఇలా చేతితో చూపిస్తాను చూడండి. ఇలాగ జల్లుగా వస్తుందండి, ఇలాగ వస్తుంది. ఇప్పుడు మనం ఇట్లాంటి స్ట్రైనర్ ఉంటుంది కదా, దాంట్లో వేసేసి జల్లుడు పట్టేసుకున్నామండి. చూడండి ఎలా దిగుతుందో. మనం ఇలా చేసేసుకున్నామంటే మెత్తగా ఉంటుంది. ఇలాగేమన్నా ఉన్నా మళ్ళీ ఒకసారి పట్టేసుకుందాం. చూడండి ఇలాగే మొత్తం నేను పట్టేసుకుంటానండి. చూడండి నేను మొత్తం పట్టేసానండి, మొత్తం పట్టేసాను. ఇప్పుడు మనం దీన్ని చూడండి ఎలా ఉందో చూసారా? ఇలా మనం మిక్సీ పట్టుకోవాలండి. ఎక్కడ ఉండలు అనేది లేకుండా నీట్గా పట్టుకొని అలా జల్లెడ పట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ఇలాంటి డబ్బా ఒకటి ఉంటుంది కదండి స్టోరేజ్ చేసుకునేది, దాంట్లో అయితే వేసేసుకుందాం. ఇది మనకి సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి. బయట అయినా ఉంటుంది, ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు, ఎట్లయినా పెట్టుకోవచ్చు. మనకు కావాల్సినప్పుడు మనం తీసి కలుపుకోవాలి. ఇప్పుడు చూపిస్తానండి మీకు ఎలా కలపాలనేది నేను. చూడండి ఇలా వేసేసి ఇలా గాలి గాలి బాగుంది డబ్బాలైనా దేంట్లైనా పెట్టుకోవచ్చు అండి, ఏం కాదు, ఇలా పెట్టేసుకోవచ్చు మనం. ఇప్పుడు దీన్ని ఎలా కలపాలనేది మీకు చూపిస్తాను. చూడండి నేను ఇప్పుడు కలపడం మీకు చూపిస్తాను ఎలా అనేది.
మనం పొడి చేసుకున్నాం కదా, దాన్ని అయితే ఇదిగో ఒక టూ స్పూన్స్ వేస్తున్నానండి. ఇంక మనం దీంట్లో ఏం వేయబడలేదు, అన్నీ వేసేసుకున్నాం కదా. చక్కెర అన్నీ అన్ని సబ్జా గింజలు అయితే వేస్తున్నానండి. వేసేసి తగినంత కూలింగ్ వాటర్ పోసేసుకున్నామంటే మనకి నిమ్మకాయ రసం అయితే రెడీ అయిపోతుందండి. నిమ్మకాయ జ్యూస్ అంటారు, నిమ్మకాయ రసం అంటారు, అవైతే రెడీ అయిపోతాయి. చూసారు కదండి మనం ఈ పొడితో ఎలా తయారు చేసుకున్నామో. అంతేనండి వీడియో. ఇవాళ వీడియో అయితే ఇదేనండి. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి.